ఒక అందమైన అడవిలో ఒక చిన్న పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుక చాలా శ్రమతో పనిచేసేది. ఉదయం సూర్యుడు ఉదయించగానే బయటకు వచ్చి చిన్న చిన్న ఆహార కణాలను వెతుకుతూ రోజంతా తిరుగుతూ ఉండేది. వర్షం వచ్చినా, ఎండ ఎక్కువైనా, అలసట వచ్చినా పనిచేయడం మాత్రం ఆపేతేది కాదు. అదే అడవిలో ఒక తెలివైన ఎలుక ఉండేది. అది చాలా వేగంగా పరుగెత్తేది. దాక్కోవడంలోనూ చాలా చురుకుగా ఉండేది. తన తెలివి గురించి ఎలుకకు చాలా గర్వం. నాకు ఎవరి సహాయం అవసరం లేదు, ఏ పరిస్థితినైనా నేనే ఎదుర్కోగలను అని అనుకుంటూ ఉండేది. ఒకరోజు ఎలుక అడవిలో తిరుగుతూ పిచ్చుకను బరువైన ఆహార పదార్థాలను మోస్తూ చూసింది. పిచ్చుక నెమ్మదిగా నడుస్తూ చెమటపడుతున్నట్లుగా కనిపించింది. దాన్ని చూసిన ఎలుక నవ్వుతూ,
అయ్యో పిచ్చుక, నువ్వెందుకింత కష్టపడుతున్నావు? ఇంత చిన్నదానివి కదా, విశ్రాంతి తీసుకుంటే ఏమవుతుంది?
అని అహంకారంగా మాట్లాడింది. పిచ్చుక ఆగి ఎలుకవైపు చూసి ప్రశాంతంగా ఇలా అన్నది.
అయ్యో ఎలుకనేస్తమా, ఈరోజు కష్టపడితేనే రేపటి రోజు ఏ ప్రమాదం వచ్చినా సుఖంగా ఉండగలను. అవసర సమయంలో ఆహారం ఉండాలి కదా.
అని చెప్పింది. అప్పుడు ఎలుక నవ్వుతూ ఇలా అన్నది.
నాకు రేపు గురించి ఆలోచన అవసరం లేదు. నాకు తెలివి ఉంది, వేగముంది. ఎప్పుడైనా కావాలంటే ఆహారం తెచ్చుకోగలను.
అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. రోజులు గడిచాయి. పిచ్చుక రోజూ అలాగే కష్టపడి ఆహారం దాచుకుంటూ ఉండేది. ఎలుక మాత్రం ఆడుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ కాలం గడిపేది. ఒకరోజు అకస్మాత్తుగా అడవిలో భారీ వర్షం పడింది. గాలులు వీచాయి. ఎలుక దాచుకున్న కొద్దిపాటి ఆహారం మొత్తం నీటిలో కొట్టుకుపోయింది. బయటకు వెళ్లే మార్గాలు కూడా మూసుకుపోయాయి. ఎలుక చాలా ఆకలితో బలహీనంగా మారింది. అప్పుడు ఎలుకకు పిచ్చుక మాటలు గుర్తొచ్చాయి. చివరికి సిగ్గుతో పిచ్చుక దగ్గరకు వెళ్ళి,
పిచ్చుక, నేను తప్పు చేశాను. నా అహంకారం వల్ల ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాను. దయచేసి నాకు కొంచెం ఆహారం ఇవ్వగలవా?
అని అడిగింది. పిచ్చుక క్షణం కూడా ఆలోచించకుండా తన దగ్గర దాచుకున్న ఆహారాన్ని ఎలుకతో పంచుకుంది. ఎలుక కృతజ్ఞతతో,
నీ కష్టపడే స్వభావం, నీ వినయం నిజంగా గొప్పవి. అహంకారం మంచిది కాదు అని ఇప్పుడు నాకు అర్థమైంది.
అని చెప్పింది. ఆ రోజు నుంచి ఎలుక తన గర్వాన్ని వదిలి కష్టపడేవారిని గౌరవించడం నేర్చుకుంది. పిచ్చుకతో కలిసి పనిచేయడం మొదలుపెట్టింది. నీతి: అహంకారం మనల్ని నాశనం చేస్తుంది. కష్టం, వినయం.